వరంగల్లో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు. నిమిషం ఆలస్యమైన నో ఎంట్రీ. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్ష సమయం. మొత్తం వరంగల్ జిల్లాలో ఇరవై నాలుగు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. హన్మకొండ జిల్లాలో యాభై మూడు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారులు. హన్మకొండ జిల్లాలో మొదటి సంవత్సరం పద్దెనిమిది వేల ఐదు వందల యాభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. పద్దెనిమిది వేల మూడు వందల అరవై ఒక్క మంది విద్యార్థులు రెండవ సంవత్సరం ఇంటర్ పరీక్ష రాయనున్నారు.
వేరే బ్రాంచ్ అన్నారు, మళ్ళీ
ఆడ కూర్చున్నాం రా, చూస్తాను.
బ్రదరా, చివరి చివరి టికెట్లు ఎంత? టోటల్గా thirty numbers. Three not two number లేదా సింబల్ అంటే.
ఎగ్జామ్స్ సిబిఎస్ఈ అయితే యాక్చువల్గా సిబిఎస్ఈ కాలేజ్ వేస్తే.